ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుదాం. ఐదవ అధ్యాయము రెండవ వచనం.
క్రీస్తు మిమ్మును ప్రేమించి
క్రీస్తు మిమ్మును ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను
తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
బలిగాను అప్పగించు అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఆరాధనకు సహాయకరంగా పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం మనం చదువుకున్నాం. మొదటి వచనంలో కూడా దేవుణ్ణి పోలి నడుచుకొనుడి అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. దేవుణ్ణి పోలి నడుచుకొనుట. రెండవ వచనములో క్రీస్తు మిమ్మును ప్రేమించి, క్రీస్తు మిమ్మును ప్రేమించి, ఆయన ప్రేమించినాడు. ఆయన ప్రేమించేవాడు. ఎవరిని ప్రేమించేవాడు ఆయన అంటే అందరినీ ప్రేమించేవాడు. ఏ భేదము లేదు, అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమించువాడని బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎలా ప్రేమించాడు? ఐదో అధ్యాయంలో రాయబడిన మాట చూడండి, ఇరవై ఐదవ వచనం. ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, పురుషులారా
మీరును మీ భార్యను ప్రేమించుడి,
మీ భార్యలను ప్రేమించుడి, అటువలే
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి.
ఆ ఏమంట, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించినాడు. సంఘము దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. కాబట్టి సంఘాన్ని ప్రేమించినాడు క్రీస్తు, సంఘాన్ని ప్రేమించినాడు.
సంఘాన్ని ప్రేమించి ఏం చేశాడంటే అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తానే అప్పగించుకొనెను. తన్ను తానే అప్పగించుకున్నాడంట. ఎలా ఉండాలని సంఘము సంఘం ఎలా ఉండాలనుకున్నాడు ఆయన అంటే, వాక్యం చెబుతున్న మాట కలంకమైనను లేకుండా ఉండాలని, ముడతైనను లేకుండా ఉండాలని, మరి అట్టిది ఏదైనను లేకుండా పరిశుద్ధమైనదిగా ఉండాలి. సంఘం అనగా పరిశుద్ధమైనదిగా ఉండాలి అని, నిర్దోషమైనదిగా ఉండాలి అని, మహిమగల సంఘముగా ఉండాలి అని ఆయన ఎదుట అనగా దేవుని ఎదుట దేవుని ఎదుట దానిని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని ఏం చేశాడంట? పవిత్రపరిచినాడు. పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తానే అప్పగించుకున్నాడు. పరిశుద్ధంగా ఉండాలని, పవిత్రంగా ఉండాలని ఆయన సంఘమును ప్రేమించాడు. సంఘం ప్రేమించాడు. సంఘములో ఉన్న సభ్యులను ఆయన ప్రేమించినాడు. ప్రేమించి అప్పగించుకున్నాడు. ప్రేమించి అప్పగించుకున్నాడు. ప్రేమించి ప్రాణం పెట్టాడు. ప్రేమించి తిరిగి లేచాడు. ఇది ఆయన ప్రేమ. అభాగ్యులమైన మన మీద, దుష్టులమైన మన మీద, దూరస్తులమైన మన మీద ఆయనకున్నటువంటి ప్రేమ, ఆ ప్రేమ ఇందులో మనము చూస్తాం. యేసుక్రీస్తులో మనం చూస్తాం. ఆ ప్రేమ అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. యోహాను సువార్త పదమూడో అధ్యాయము మొదటి వచనం రాయబడిన మాట. యోహాను సువార్త పదమూడో అధ్యాయము మొదటి వచనం రాయబడిన మాట, తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి
తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను.
వారిని అంతం వరకు ప్రేమించెను అనే మాట ఉంది. ఇది మేడగదిలో చేసిన ప్రసంగం.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకము నుండి తండ్రి యొద్దకు పోవలసిన గడియ వచ్చింది. తనకి ఎంత సమయం ఇవ్వబడిందో అంతవరకు ఈ భూమి మీద ఉన్నాడు. ఎవరిని ప్రేమించినాడో వాళ్ళని ప్రేమించాడు. అదేవిధంగా దేవుని వాక్యం చెబుతున్న మాట చూడండి. పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై ఉండి లోకములో ఉన్న తన వారిని ప్రేమించినట్టుగా వాక్యం చెబుతుంది. లోకములో ఉన్న తన వారిని ప్రేమించాడు. ఎవరు తనవారు? జగత్ పునాది వేయబడక ముందే ప్రేమ చేత క్రీస్తులో ఏర్పాటు చేయబడిన వారే తనవారు, తనకు చెందిన వాళ్ళు, అనగా దేవునికి చెందిన వాళ్ళు. కాబట్టి ఆయన వారిని ప్రేమించినాడు. ప్రేమించడమే కాదు, అంతవరకు ప్రేమించాడు. అంతవరకు ప్రేమించి ప్రాణం పెట్టాడు. అది ప్రేమలో ఉన్నటువంటి త్యాగం అనేది మనం గుర్తుంచుకోవాలి. తన వారిని ప్రేమించినట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. పదహైదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, తండ్రి తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని అన్నాడన్నమాట.
నేను అలా ప్రేమించి నా ప్రేమ
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించాడో, తండ్రి ప్రేమలో స్వార్థము లేదు, తండ్రి ప్రేమలో అవన కలంకము లేదు, తండ్రి ప్రేమ స్వచ్ఛమైంది. కాబట్టి తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించినాడో నేను కూడా మిమ్మును అలాగే ప్రేమించాను. తండ్రి ప్రేమలో తండ్రి ప్రేమ ఎట్టో నా ప్రేమ కూడా అంతే. ప్రేమలో తేడా ఉండదు, ప్రేమలో తేడా ఉండదు. ఆయన ప్రేమించినట్లే నేను కూడా మిమ్మలను ప్రేమించుచు ఉన్నాను. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొన్ గైకొనిన గైకొనిన ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞలు గైకొన్న ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉండండి అని ఆయన అన్నాడు. మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్తూ ఉన్నాను. నేను నేను పరిపూర్ణుడను కాబట్టి మీరు కూడా పరిపూర్ణంగానే ఉండండి. నేను ప్రేమిస్తున్నాను, మీరు ప్రేమించండి. నేను సంతోషిస్తున్నాను, మీరు కూడా సంతోషించండి. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము అన్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము అని అన్నాడు. ఆయన ప్రేమించినాడు. ఆ ప్రేమ క్రీస్తులో మనకు కనిపిస్తూ ఉంది. ప్రేమ అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది.
ప్రేమ ప్రాణం పెట్టింది. అవునా? వచ్చిన పదమూడు రాయబడిన మాట అదే కదా. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడు లేడు అని వాక్యం చెబుతూ ఉంది. లేడు. స్నేహితుల కోసమై మరో స్నేహితుడు ప్రాణం పెడతాడు. ఇందులో మనకు ప్రేమ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆయన ప్రేమించినాడు అన్నది దేవుని వాక్యం చెబుతున్న మాట. కొరింథీ మొదటి పత్రిక పదహైదో అధ్యాయము యాభై ఏడవ వచనం చూడగా, కొరింథీ మొదటి పత్రిక పదహైదో అధ్యాయం యాభై ఏడవ వచనం మనం చూడగా దేవుని వాక్యం చెబుతూ ఉంది, అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించిన దేవునికి స్తోత్రములు కలుగునుగాక అని ఉంది.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు జయము స్తోత్రము కలుగును గాక.
ఆయన ప్రేమించాడు ఒకటి, ఆయన మనకు జయాన్ని అనుగ్రహించినాడు. దుష్టుని మీద జయం అనుగ్రహించాడు, పాపం మీద జయం అనుగ్రహించాడు, లోకం మీద జయం అనుగ్రహించాడు. కాబట్టి మనము దేవునికి స్తోత్రము చెల్లించు వారమై ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక అని రాయబడింది. దేవునికి స్తోత్రము కలగాలి. ఆయనే స్తోత్రములకు అర్హుడైన దేవుడు అనే సంగతి ఇందులో మనం చూడగలుగుతున్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభువు స్తుతించబడాలి, ప్రభువు ఆరాధించబడాలి అనేది లేఖనాలు మన జ్ఞాపకము చేస్తూ వస్తాయి. గలతీ పత్రికము రెండవ అధ్యాయము, గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో ఇలాగ రాయబడింది, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేను క్రీస్తు కూడా సిలువబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీర శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన
నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను అన్నాడు.
దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
పౌలు భక్తుడు చెప్తున్న మాట గమనించాలి. నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను అన్నాడు. క్రీస్తు కూడా సిలువ వేయబడ్డాడు. తను ప్రేమించి తన కోసమై ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి ఆ దేవుని కోసమై ఈ దేవుని దాసుడు జీవించుచు ఉన్నాడు. ఇంకా రాయబడింది, ఇక నేను జీవించువాడను కాను అన్నాడు. ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తు నా యందు జీవించున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి, అవునా, నేనిప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వల్ల జీవిస్తూ ఉన్నాను. నన్ను ప్రేమించిన వాడు తన్ను తాను నా కోసమై అప్పగించుకున్నాడు.
నన్ను ప్రేమించిన వాడు నా కోసము నింద అనుభవించాడు. నన్ను ప్రేమించిన వాడు నా కోసమై అవమానం భరించినాడు. నన్ను ప్రేమించిన వాడు నా కోసమై సిలువ వేయబడ్డాడు. నన్ను ప్రేమించిన వాడు నా కోసం ప్రాణమే కోల్పోయినాడు. నన్ను ప్రేమించి నా కోసమై సమాధిని గెలిచినాడు. నన్ను ప్రేమించిన వాడు ఆయన మనల్ని ప్రేమించినాడు. కాబట్టి మనము ఆయన మూలంగా జీవించుచు ఉన్నాం. మనం బతుకున్నామంటే కేవలం యేసుక్రీస్తు మూలంగా మనం బతికినాము, జీవించుచున్నాము అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ విధంగా దేవునికి స్తోత్రము కలుగునుగాక అని మరి రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలగాలి అనేది వాక్యం చెబుతున్న మాట చూడండి. రోమపత్రికలో ఒక మాట చూద్దాం, జ్ఞాపకం చేస్తాం మీకోసమై. రోమపత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, రోమపత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో మనం చూడగా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనసు విషయములో నేను
కాగా మనసు విషయములో నేను దైవ నియమమునకు, శరీర విషయములో పాప నియమమునకు దాసుడనై ఉన్నాను అని అన్నాడు అనమాట.
శరీర విషయంలో పాప నియమమునకు దాసుడనై ఉన్నాను.
పౌలు చెప్తూ రాసిన మాట చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. ఎందుకు చెల్లించాడు కృతజ్ఞతాస్తుతులు ఆయనకు అంటే, ఇరవై నాలుగు వచనం కూడా చూడాలి. చూడండి, ఇరవై నాలుగు వచనములో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును అన్నాడు అన్నమాట.
ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును?
అయ్యో అన్నాడు, నేనెంత దౌర్భాగ్యుడను, అవునా, నేనెంత దౌర్భాగ్యుడను. మనసు మార్పు చెందని మనిషి పాపముతో పోరాడి ఓడిన తర్వాత పాపానికి బందీ అవుతున్నాడు అనే సంగతి అర్థమవుతుంది. నువ్వైనా నేనైనా కూడా, అవునా, వేరొక నియమం నా అవయవములలో ఉన్నట్లు నాకు కనబడుతుంది, అది నా మనసునందు ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయములలో నున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది అని పౌలే వ్రాశాడు. ఇరవై మూడవ వచనంలో మనం చూస్తాం. కాబట్టి సోదరి సోదరులారా, చివరికి పాపము జయించి తన మీద, అందుకే మనిషి పాపానికి బానిసగా అమ్ముడబోతున్నాడు. అతని పరిస్థితి దుఃఖకరం. అతను ఎవడు విడిపించగలుగుతాడు?
ఎవరు తప్పించగలుగుతాడు తనను? అందుకే కేకలేస్తూ ఉన్నాడు, అయ్యో అని కేకలేశాడు. అవునా? నేనెంత దౌర్భాగ్యుడను, నేనెంత దౌర్భాగ్యుడను, ఎంత పని చేసినా నేను, అవునా, ధర్మశాస్త్రమే కరెక్ట్ అని అనుకున్నాను, కానీ కాదు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు నన్ను ప్రేమించాడు, నా కోసమై అప్పగించుకున్నాడు, నా కోసమై చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, నా కోసమై తిరిగి లేచాడు. ఆయనే నా విమోచకుడు, నా ప్రభువు ఆయనే, నన్ను ప్రేమించిన వాడు ఆయనే అని పౌలు ఈ వచనములకు గుర్తు చేస్తాడు. అందును బట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని అన్నాడు. మనం చేయాల్సిన పని అదే, ఇంకా అంతకు మించిన పని ఏమి లేదు. దేవుడు రక్షించినాడు, తన సొత్తుగా తన బిడ్డలుగా చేసుకున్నాడు. అయితే మనము దేవుని చేత ప్రేమించబడుతున్నాం కాబట్టి ప్రేమించిన వానికి స్తోత్రం చెల్లించుచు, ప్రేమించిన వానిని మనము జ్ఞాపకం చేసుకుంటూ ప్రేమించుచున్నటువంటి ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మనము ప్రభు సన్నిధిలో ముందుకు సాగేవారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అందును బట్టి మరి దేవునికి మనం దాసులుగా ఉంటూ దేవుని ఘనపరుస్తూ దేవుని మహిమపరుస్తూ ఉండాలి. ఆయన శిలువ మరణం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన పొందిన గాయాలను జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన పొందినటువంటి మరణము జ్ఞాపకం చేసుకోవాలి. లోకపరంగా ఒకరు హత్య చేయబడితేనే విలపించిపోతాం, అలమటించిపోతాం. ప్రపంచం నిమిత్తమై మన ప్రభు అయిన యేసుక్రీస్తు తల వంచాడు, నిలువెల్ల గాయాలు పొందినాడు, సొగసైన స్వరూపమైన లేనివాడుగా అతడు కనిపించాడు. అవునా? అతని చూచి ఇతనుకు ఇంతకు ఆయనేనా అనేటట్లుగా ఆయన శిలువలో మన కోసమై వేలానట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకొని మనల్ని పోషించి కాపాడి సంరక్షించి మనల్ని విమోచించి విడుదల చేసి తన సొత్తుగా చేసుకున్నటువంటి ఆ దేవుణ్ణి ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకున్నట మనకు ఆశీర్వాదకరము అనే సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిస్తూ ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.